మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శనిగ్రహ మార్పు. శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది వరకు కూడా ఈయన కుంభరాశిలో ఉండి తదనంతరం ఈయన మీనరాశిలోకి స్థితి పొందడం అనేది జరుగుతుంది. అంటే రెండున్నర సంవత్సరాల తరువాత ఈయన మార్పు అనేది చెందుతున్నాడు. అయితే ఇందులో వక్రగతులు, అతిచారము ఇవన్నీ కూడా మనకి మధ్యలో మనకి కనపడేవే. అయితే ఏదైనా రెండున్నర సంవత్సరాల తర్వాత ఆయన మార్పు అనేది చెందబోతున్నాడు. అయితే ఈయనకి ఈ శని భగవానుడికి సహజంగా మనకి తెలిసిందే, ఈయన ఎక్కువగా కర్మం చేయిస్తూ ఉంటాడు. అంటే మనకి శ్రమింపజేస్తూ ఉంటాడు శని భగవానుడు. ఈయనకి విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. మూడు, ఏడు, పది ఈయనకి విశేష దృష్టిలు అనేవి ఇక్కడ మనకి శని భగవానుడికి ఉన్నాయి. అయితే ఈ మార్పు ఏదైతే ఉందో, ఎందుకంటే మనకి శని భగవానుడు ఒకే రాశిలో ఎక్కువ కాలం ఉంటాడు, అందుకనే ఈయన నెమ్మదిగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకనే ఈయన మందకారకుడు కూడా అని చెప్తారు. కాబట్టి ఇలాంటి శని భగవానుడు మీనరాశిలో స్థితి పొందడం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అసలు ఎటువంటి ఈ మార్పు వల్ల, అంటే ఈ శని భగవానుడి యొక్క రాశి మార్పు వల్ల వీళ్ళు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకో. మీనరాశి మీనరాశికి రాశ్యాధిపతి వచ్చి గురువు. మీనరాశిలోకి పూర్వభాద్ర నాలుగో పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి మీనరాశిలోకి వస్తాయి. మీనరాశి వాళ్ళకి జన్మలోకి శని భగవానుడి యొక్క సంచారం అంటే సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయింది వీళ్ళకి. మొదటి రెండున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు మధ్యలో ఉన్న రెండున్నర సంవత్సరాలు స్టార్ట్ అవబోతుంది. ఎప్పుడైతే ఈ యొక్క జన్మలోకి శని భగవానుడి యొక్క సంచారం అనేది వస్తుందో సహజంగా వీళ్ళకి ఏనాటి శని ప్రభావం అనేది ఖచ్చితంగా వీళ్ళ మీద ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు మందకారకుడు. ఎప్పుడైతే ఈ మందకారకుడైన శని భగవానుడు జన్మలోకి ప్రవేశించాడో బద్ధకం ఏర్పడుతుంది. అంటే ఏ పనిలోనూ క్రమశిక్షణ లేకపోవడం. అప్పటి వరకు నిజంగా చాలా క్రమశిక్షణతో ఉండి శ్రద్ధగా చదువుకునో లేకపోతే సమయానికి అన్ని పనులు పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా ఈ జన్మలో శని ప్రభావం వల్ల వాళ్ళ యొక్క క్రమశిక్షణ అనేది పక్కదారి పట్టడం అనేది జరుగుతుంది. స్నేహితుల వల్ల ఇబ్బందులు పడడం, లేకపోతే వాళ్ళ యొక్క జన్మలోనే ఉన్నాడు కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనల విధానం వల్ల కావచ్చు, వాళ్ళ మనస్సు కదా, ఆ మనసుకు ఇచ్చిన సంకేతాలను బట్టి నిర్ణయాలు తీసుకోవడం, ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు, తొందరగా మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడతాయి. అప్పటి వరకు కాస్త ఒక రకమైన దైవభక్తో లేకపోతే పెద్దల యందు గౌరవమో ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పట్టి కాస్త చెడు అలవాటు, చెడు స్నేహితుల మీద యొక్క ప్రభావం అనేది వీళ్ళ మీద చూపించడం అనేది జరుగుతుంది. అలాగే ఎంత మనం కష్టపడినా కూడా, అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయండనో లేకపోతే దైవ బలం పెంచుకోమని చెప్పినా కూడా వాళ్ళకంటే మంచి పనులు ఏవి చెప్పినా వాళ్ళకి బుర్రకెక్కవు. అంటే శని యొక్క ప్రభావం అనేది అలా ఉంటుంది కాబట్టి మంచి చెప్పినా కూడా వాళ్ళకి ఎక్కువ అనమాట. అలాగే ప్రతి పనిని కూడా వాయిదా వేసుకుంటూ ఉండడం, ఇది వరకు ఏదైతే ఎంత దక్షతగా పనిచేసేవారో ఇప్పుడు ఆ యొక్క ఏదైతే ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం విషయంలో కావచ్చు, మాట్లాడే విషయంలో కావచ్చు, అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే ఎక్కువగా దాన్ని ఏమిటంటారంటే తిని కూర్చోవడానికి, శరీరం శ్రమ పడ్డానికి ఒప్పుకోరు. అంటే ఇది వరకు యోగా కానీ, వాకింగ్ కానీ, కాలినడక కానీ ఏదో ఒక రకంగా శరీరాన్ని శ్రమింపజేసుకోవాలనుకునే వాళ్ళు ఈ శని ఎప్పుడైతే జన్మలోకి మారుతాడో బద్ధకంగా తయారవుతారనమాట. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా అవడం వల్ల, లేకపోతే శరీరాన్ని కానీ బద్ధ బద్ధకంగా ఉంచుకొని వ్యాయామం లేకపోతే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అలాగే అవగాహన లోపం కొంత, అంటే ఏదైనా ఒక పని చెప్పినప్పుడు కానీ ఏదైనా పని చేయడంలో కానీ అవగాహన లోపం అనేది ఖచ్చితంగా ఏర్పడడం అనేది జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులైతే కాస్త శ్రద్ధ అనేది జాగ్రత్తగా వహించాలి. వ్యాపారస్తులు వాళ్ళు కూడా ఎవరైనా ఈ యొక్క రాశి వాళ్ళల్లో ఉంటే వాళ్ళు వ్యాపారం చేసే విషయాల్లోనూ వాటిల్లో కూడా అనుకూలం. ముఖ్యంగా జన్మలో శని యొక్క ప్రభావం ఉంది కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త అనేది ఖచ్చితంగా వహించుకుంటూ ఉండాలి. అలాగే ముఖ్యంగా ఆర్థికపరమైన పొదుపు మార్గాలు చూసుకోవాలి. లేకపోతే అనవసరంగా మార్గ అంటే ఆదాయ మార్గాలు తగ్గే అవకాశం అనేది ఎక్కువగా కనపడుతుంది. అలాగే మేషరాశి వాళ్ళకి, ఈ మీనరాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు తృతీయ సప్తమ దశమ స్థానాలు చూస్తున్నారు కాబట్టి వృత్తి ఉద్యోగ పరంగా కూడా చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి కాస్త ఇలాంటి విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకుంటూ ఉండడం, భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, వివాహ విషయాల్లో కూడా కాస్త ఆలస్యం అవ్వడం, సప్తమ స్థానంలో అంటే ఇక్కడ భాగస్వామి వ్యాపారాల విషయాల్లో కూడా తప్పుడు నిర్ణయాలు కానీ తప్పుడు అభిప్రాయాలకు కానీ వచ్చేయడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఇక్కడ కనబడుతుంది. అలాగే తృతీయ స్థానం కానీ చూసుకున్నప్పుడు అంటే ఇక సోదరి సోదర స్థానం, కమ్యూనికేషన్ రంగాలకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ తృతీయ స్థానంలో ఉన్నప్పుడు ముఖ్యంగా ఇక్కడ తృతీయ స్థానం మీద ఆయన దృష్టి ఉంది కాబట్టి ఇక్కడ సోదరి సోదరుల విషయాల్లోనూ లేకపోతే ఏదైనా బంధు బంధువుల విషయాల్లో వాటిల్లోనూ ముఖ్యంగా కమ్యూనికేషను, ఆడపిల్లలైతే ఈ యొక్క అప్పచెల్లెళ్ళ విషయాల్లో వాటిల్లో కొంచెం జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. కాస్త మీ ముఖ్యంగా కానీ చూసుకున్నప్పుడు ఈ మీనరాశి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏనాడి శని అనేది సెకండ్ ఫేజ్ కాబట్టి ముఖ్యంగా ఆడపిల్లలు కానీ మగపిల్లలు విద్యార్థిని విద్యార్థులు అయితే స్నేహితులను ఎంచుకోవడంలో కానీ, లేదా ఒక ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఆ ప్రాజెక్ట్ విషయాల్లో ఏర్పడే నూతన పరిచయాల విషయాల్లో కానీ ఖచ్చితంగా జాగ్రత్త అనేది వహించుకోకపోతే ఇతర అంటే అనవసరమైన వ్యాపకాలకి అవ్వడం లేదా అనవసరమైన విషయాలలో తలదూర్చడం, సమస్యలు ఎదుర్కోవడం అనేది ఇక్కడ కనపడుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ మీనరాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఉంది కాబట్టి ఏదైనా ఎదరవాళ్ళు ఏదైనా అనవసరమైన విషయాల మీద మోళ్ళు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు కాబట్టి మీ అభిప్రాయాన్ని ఏదైనా సరే ఖచ్చితంగా నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పడం అనేది చెప్పదగ్గ సూచన. వీళ్ళు తప్పనిసరిగా వీళ్ళు కూడా శనికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం, నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం, ముఖ్యంగా వీళ్ళు కూడా ఈ శనికి సంబంధించిన జపాలు చేయించుకోవడం, మాస శివరాత్రి నియమాలు పాటించడం, శనివారం నియమాలు పాటించడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.